ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రి కాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు ఆయనను ఎరుగరు, నేను ఆయనను ఎరుగుదును. ఆయనను ఎరుగనని నేను చెప్పిన ఎడల మీ వలె నేనును అబద్ధికుడనై ఉందును గాని నేనాయనను ఎరుగుదును, ఆయన మాట గైకొనుచున్నాను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఏబది ఐదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీ పట్ల దేవుడు ప్రేమను కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఆయన ప్రేమగల దేవుడై ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన మన పట్ల ప్రేమను కలిగి ఉన్నాడు. దేవుడు తాను ప్రేమ కలిగిన వాడనియు అంత మాత్రమే కాదు, ఆయన మన పాపాల నుండి మనలను రక్షించడానికి తనను తాను త్యాగము చేయడము ద్వారా మన పట్ల తన ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడు. ప్రియులారా, మన కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల ద్వారా ప్రేమ అంటే ఏమిటో మనము అనుభవించి ఉన్నాము. కానీ ఈ లోకములో మన పట్ల చూపించే ప్రేమ షరతులతో కూడినదిగా ఉంటుంది. వాస్తవంగా దేవుడు మాత్రమే మనలను నిజముగా ప్రేమించగలుగుట ద్వారానే మనము ఈ లోకములో నడవగలుగుచున్నాం. ప్రియులారా, మనం ప్రభుతో కలిసి నడిచినప్పుడు నిజమైన ప్రేమ అంటే ఏమిటో మనం అర్థము చేసుకునగలము. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. మనము దేవుని యొక్క ప్రేమను సంపూర్ణముగా అవగాహన చేసుకున్న తర్వాత మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను అన్న వచనముల ప్రకారము ఈ రాత్రి ఉన్న క్లిష్టమైన పరిస్థితులు దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ధైర్యముగా ఉండండి. ప్రియులారా, మీరు దేవుని ప్రేమను పొందుకొనండి. మన దేవుడు కూడా అలాంటివాడు. ప్రేమ ఆయన నుండి ఎల్లప్పుడూ మనలోనికి ప్రవహింపజేస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మనము కూడా దేవుని ప్రేమతో సంతృప్తిని పొందుకోవాలి. మనము ఆయన ప్రేమతో నిండి ఉన్నప్పుడు అది ఆయన మాటలు మరియు క్రియల ద్వారా బయలుపరచబడుతుంది. ఆయన మనపై తనకున్న ప్రేమను బట్టి ఆయన మనలను స్వస్థపరుస్తాడు, మన జీవితాలలో అద్భుతాలు చేస్తాడు మరియు మనలను ఆశీర్వదిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభువైన యేసు క్రీస్తు క్రియలు ఆయన ప్రేమకు ప్రతిబింబముగా ఉంటాయి. కాబట్టి ఈ రాత్రి మనము ఆయన ప్రేమకు లోబడి జీవించినప్పుడు, ఆయన ప్రేమకు లోబడి జీవించుచున్నప్పుడు, ప్రేమ కోసం పరితపించిపోయే ఈ లోకములో ఆయన ప్రేమను మన ద్వారా ప్రతిఫలింపజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమ ఆయన ద్వారా ఎలా ప్రవహిస్తుందో మన ద్వారా కూడా అలాగుననే ప్రవహిస్తుంది. మరియు అనేక మంది మన ద్వారా దేవుని ప్రేమను గుర్తిస్తారు. తద్వారా మనము ఆశీర్వదింపబడతాం. మనం ఇతరులకు ఆశీర్వాదకరముగా మారుతాం. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనమెరిగిన వారమై దాన్ని నమ్ముకుని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమయందు నిలిచియుండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరింతటి గొప్ప దేవుని ప్రేమను పొందుకొనవలెననగా ఈ రాత్రి మీ జీవితాలను దేవుని హస్తములకు అప్పగించి ఆయనను జాగ్రత్తగా వెదుకుచు ఆయన ప్రేమయందు నిలిచి ఉన్నట్లయితే నిశ్చయముగా దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ అందు నిలిచి ఉంటాడు. మీ ద్వారా ఆయన ప్రేమను వెల్లడిపరిచి మిమ్మల్ని అనేకులకు దీవెనకరముగా మారుస్తాడు. అటు రీతిగా ప్రేమ కలిగిన జీవితమును జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన పవిత్రమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా లెక్కించినందుకే మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు ప్రేమ స్వరూపివై ఉన్నావని మేము విశ్వసించున్నాం. ప్రేమ కోసము పరితపించే ఈ లోకములో మేము నీ యొక్క ప్రశస్తమైన ప్రేమను పొందుకొనుటకు మాకు సహాయము చేయము. దేవ, మా పట్ల మీకున్న ప్రేమను బట్టి సిలువపై మీరు చేసిన త్యాగము ద్వారా మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో మేము గుర్తించగలుగుతున్నాం. అయ్యా, నీ ప్రేమ చేత మమ్మల్ని ఆవరించినట్లు చేయము. ప్రభువా, ఈ రాత్రి నుండి మా పూర్ణ హృదయముతోనూ ఆత్మతోనూ మనసుతోనూ మరియు బలముతోనూ నిన్ను ప్రేమించుటకు మాకటువంటి కృపను దయచేయము. దేవా, నీ ప్రేమను ఎల్లప్పుడూ మా హృదయాలలో నింపమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.